మున్సిపాలిటీలో పనిచేస్తున్న ఆప్కాస్ లో పనిచేస్తున్న కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని కోరుతూ సీఐటీయూ ధర్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఆప్కాస్ లో పనిచేస్తున్న మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారం ఇంజనీరింగ్ కార్మికులందరికీ ఇరవై ఒక వేల రూపాయల వేతనాలు చెల్లించాలని కోరుతూ నంద్యాల మున్సిపల్ కార్యాలయం ఎదుట A P municipal workers and employees federation ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డికి ఇవ్వడం జరిగింది. అనంతరం యూనియన్ గౌరవ అధ్యక్షులు కె మహమ్మద్ గౌస్, సిఐటియు పట్టణ అధ్యక్షులు లక్ష్మణ్లు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో water works, street lighting, office staff, pump house workers, wall operators, distribution workers మొత్తం రెండు వందల అరవై ఎనిమిది మంది కార్మికులు ఆప్కాస్ లో పనిచేయడం జరుగుతుంది. ఇటీవల మంత్రివర్గం రద్దు చేయాలని నిర్ణయం చేయడం జరిగింది. అయితే దీనిపై అనేక అనుమానాలు ఉన్నాయి. ఆప్కాస్ రద్దు చేస్తే ప్రైవేట్ ఏజెన్సీలకు అప్పగించకుండా కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలని, కుటుంబాలను ఆదుకోవాలని, అదేవిధంగా ఇటీవల మున్సిపాలిటీలో పనిచేస్తూ తులసిరామ్ మధు, బసవయ్య, శేఖర్లు చనిపోవడం జరిగింది. వారి స్థానాలలో వారి కుటుంబ సభ్యులకు ఉద్యోగం ఇవ్వాలని, ఆ కుటుంబం ఆదుకునేందుకు ఎక్స్గ్రేషియా ఏడు లక్షలు ఇవ్వాలన్నారు. అన్ని ప్రభుత్వ శాఖలలో మాదిరిగానే మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులందరికీ అరవై రెండు సంవత్సరాల పదవీ విరమణ వయసు పెంచాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ సౌకర్యాలు కల్పించాలని, దహన సంస్కారాలకు ఇరవై వేలు ఇవ్వాలని, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, రిస్క్ అలవెన్స్, టీఏ, డిఏలు చెల్లించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ పది సంవత్సరాలకు డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి. ఈ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని కోరారు.
ప్రభుత్వ సంక్షేమ పథకాలు, కార్మికులందరూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. కార్మికులందరూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అమలు చేయాలి. కార్మికులందరూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు. సిఐటియు, సిఐటియు.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపల్ పట్టణాలలో సిఐటి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాం. ఈ నిరసనల ప్రధాన ఉద్దేశం గత సమ్మె కాలంలో ఏదైతే గత ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఆ హామీలన్నీ నెరవేర్చాలని చెప్పేసి అనేక పర్యాయాలు ఈరోజు ఈ ప్రభుత్వానికి హెచ్చరించినా కూడా కనీసం పట్టించుకునే పరిస్థితి లేదు. ప్రధానంగా ఈరోజు ఆప్కాస్ ను ఎత్తేస్తామని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు. ఈ రోజు ఆప్కాస్ ఉండడం మూలంగా కనీసం నెల నెల జీతాలు పడుతున్నాయి. పిఎఫ్, ఈఎస్ఐ ఇటువంటివన్నీ కూడా న్యాయంగా కట్ అయి వర్కర్లకు ఉపయోగపడుతుంది. అదే కాంట్రాక్ట్ పద్ధతిలో ఉంటే జీతం వచ్చేది కాదు, కాంట్రాక్టర్లు తినేసే పరిస్థితి. కాబట్టి ఆప్కాస్ ను కొనసాగించాలి. ఒకవేళ ఆప్కాస్ రద్దు చేసే పాటైతే ఉన్న కాంట్రాక్ట్ వర్కర్స్ అందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం అంటే ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. అట్లే సంక్షేమ పథకాలు, ఈరోజు మున్సిపల్ కార్మికులు ఎవ్వరికి కూడా సంక్షేమ పథకాలు వర్తించే పరిస్థితి లేదు. ఒక పక్క ముఖ్యమంత్రి గారు ఈ మధ్యన పీకే ఫోర్ అని చెప్పేసి ఏదో ప్రోగ్రాం పెట్టాడు. అంటే పేదవాళ్ళందరినీ లక్షాధికారులను చేస్తామని చెప్పేసి. నిజంగా లక్షాధికారులు చేయి సంతోషమే, కానీ పనిచేసే వర్కర్లకు కనీస వేతనాలు ఇవ్వవు, ఇచ్చే జీతంలోనే తగ్గించి ఇచ్చే పరిస్థితి, వాళ్ళ సంక్షేమ పథకాలు వర్తింపజేయవు. అవన్నీ చేయకుండా బయట ఉండే వాళ్ళకి ఏదో సర్వే చేసి పీ ఫోర్ ప్రోగ్రాంలో లక్ష మందికి లక్షాధికారులను చేస్తామని చెప్పేసి మాటలు చెప్పడం కాదు. ఈరోజు కనీస వేతనాలు లేక లక్షలాది మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులు ఈరోజు ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళ కనీస వేతనం ఇస్తే వాళ్ళ వాళ్ళే లక్షాధికారులు అవుతారు, వాళ్ళ పిల్లలను చదివించుకునే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు అది చెప్పడంలో ఊరికే షో చేయనీకి ఏవేవో కొత్త పథకాలు తెచ్చినామంటున్నాడు. మరి ఈరోజు మేము కోరేది ప్రధానంగా కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, ఆప్కాస్ ను కొనసాగించాలి, సంక్షేమ పథకాలు అమలు చేయాలి, మున్సిపల్ వర్కర్లందరికీ పనిముట్లు ఇవ్వాలి, అట్లే స్కిల్డ్ సెమీ స్కిల్డ్ వర్కర్లుగా గుర్తించి వేతనాలు ఇవ్వాలి. అదేవిధంగా ఏదైతే గత ప్రభుత్వం హామీలు ఇచ్చిందో జీవో ప్రకారం అందరికీ ఆ వసతులు కల్పించాలని చెప్పేసి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. రేపు పంతొమ్మిది తేదీ ముఖ్యమంత్రి వచ్చే సందర్భంగా ఈ సమస్యలన్నీ కూడా మున్సిపల్ వర్కర్లతో కలిసి ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోతామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
మాట్లాడారు.
మున్సిపల్ కార్యాలయంలో ధర్నా నిర్వహించడం జరిగింది. మా ముఖ్యమైనటువంటి డిమాండ్స్ ఏమిటంటే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అదేవిధంగా మా తోటి సహోద్యోగులైనటువంటి మున్సిపల్ పారిశుద్ధ కార్మికులతో పాటుగా మేము కూడా పనిచేస్తున్నామని గుర్తించి కనీస వేతనం వాళ్ళతో పాటుగా ఇరవై ఒక్క వెయ్యి ఇవ్వాలని, అదేవిధంగా ఆప్కాస్ను కొనసాగించాలని, చనిపోయిన వారి స్థానంలో కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పించాలని, అదేవిధంగా చనిపోయిన కుటుంబాలలో ఎక్స్గ్రేషియా ఎక్స్గ్రేషియా ఏదైతే ఉందో ఏడు లక్షలు అది మాకు కూడా వర్తింపజేయాలని, అదేవిధంగా సంక్షేమ పథకాలన్నింటినీ మాకు కూడా వర్తింపజేయాలని, అదేవిధంగా కార్మికులందరికీ పనిముట్లను ఇచ్చి మా యొక్క న్యాయమైన డిమాండ్స్ని నెరవేర్చాలని, అదేవిధంగా ఇక్కడ ఎన్ఎండి ఫరూక్ సార్ గారు, మినిస్టర్ సార్ గారిని, అదేవిధంగా చైర్పర్సన్ మేడం గారిని, కమిషనర్ సార్ గారు మాకు మా న్యాయమైనటువంటి డిమాండ్స్ని పరిష్కరించాలని చెప్పేసి వేడుకుంటున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ అన్ని మున్సిపల్ కార్యాలయాల ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల పంతొమ్మిదిన స్వచ్ఛాంధ్ర పేరుతో అన్ని శుభ్రంగా ఉండాలని చెప్పేసేటువంటి కార్యక్రమాన్ని నంద్యాలలో చేపడుతున్నారు. అయితే అన్ని శుభ్రం చేసేటువంటి కార్మికులకు వేతనాలు కావాలి, వేతనాలు పెంచాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నా కూడా ఈ ప్రభుత్వం లెక్క చేయడం లేదు. ముఖ్యంగా అధికారంలోకి రాకముందుకు మున్సిపల్ కార్మికులు పదిహేడు రోజుల పాటు సమ్మె చేస్తే, మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మున్సిపల్ కార్మికుల సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తాము, పదవి పదవి విరమణ వయస్సు అరవై రెండు సంవత్సరాలకు పెంచుతాము, జీవో నెంబర్ ముప్పై ఆరు ప్రకారము ఇరవై ఒకటి వేల ఇంజనీరింగ్ కార్మికులందరికీ చేస్తామని చెప్పేసి, అదేవిధంగా ఇప్పటికే చనిపోయినటువంటి కుటుంబాలలో ఒకరి ఉద్యోగం ఇస్తాము, ఏడు లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా చెల్లిస్తామని చెప్పేసి అనేక రకాల వాగ్దానాలు చేసినారు. అయితే ఈ వాగ్దానాలన్నింటినీ కూడా గత తొమ్మిది నెలల కాలంలో మున్సిపల్ కార్మికులు అమలు చేయాలని చెప్పేసి కోరుతున్నా కూడా ఏమాత్రం ప్రభుత్వం లెక్క చేయడం లేదు. ఇప్పటికైనా కానీ నంద్యాలకు ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. ఏదైతే మీరు నంద్యాల శుభ్రంగా ఉండాలా, ఆంధ్రప్రదేశ్ శుభ్రంగా ఉండాలని చెప్పేసి కార్యక్రమాన్ని ప్రతి నెల మూడో శనివారం చేపట్టినారు. ఆ కార్యక్రమము జయప్రదం కావాలంటే ఖచ్చితంగా మున్సిపల్ కార్మికులు చేసేటువంటి శ్రమ వల్లనే సాధ్యమవుతుంది. మీరు వస్తారు, ఒక రోజు వస్తారు, ఫోటో స్టిల్ ఇస్తారు, వెళ్ళిపోతారు తప్ప మిగతా శుభ్రం చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టేదంతా మున్సిపల్ కార్మికులు. అటువంటి కార్మికుల జీ జీవితాలతో ఈరోజు ప్రభుత్వము చెలగాట మాడేటువంటిది సరైంది కాదు. గతంలో కరోనా కాలంలో కూడా ప్రభు మోడీ గారు అయితే కాళ్ళు మొక్కినా చేతులు పట్టుకున్నా వాళ్ళకి ఏం చేసినా కూడా తక్కువ అని చెప్పేసి కాళ్ళు కడిగినాడు. కానీ అయ్యా మీరు కాళ్ళు కడగడం వద్దు, దండం పెట్టడం వద్దు, మా జీవితాలు మేము కష్టపడుతున్న దానికి చేయండి అని చెప్పేసి ఈరోజు మున్సిపల్ కార్మికులు కోరుతున్నారు. ఇప్పటికైనా అని రాష్ట్ర ప్రభుత్వము మున్సిపల్ కార్మికుల న్యాయమైన సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలా, లేకుంటే నంద్యాలకు ముఖ్యమంత్రి వస్తున్న సందర్భంగా ఖచ్చితంగా మున్సిపల్ కార్మికులందరినీ కలుపుకొని సిఐటియుగా అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాము.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.